ధ్యాన సూక్తి. ధ్యానం ఖడ్గం లాంటిది. దానితో మనలోని మలిన గుణాలను ఖండించుకోవచ్చు. ధ్యానం అనేది ఒక ఖడ్గం లాంటిది. ఖడ్గం ఎలా అజ్ఞానాన్ని ఛేదించగలదో అలాగే ధ్యానం మనలో ఉన్న కోపం, దుఃఖం, భయం, అసూయ వంటి మలిన గుణాలను నెమ్మదిగా తొలగిస్తుంది. మనసును ప్రశాంతంగా ఉంచి శుభమైన ఆలోచనలు పెంచుకునేందుకు ఇది సహాయపడుతుంది. ఏది? ధ్యానం సహాయపడుతుంది. ధ్యానంతో మనలోని లోపాలను తొలగిస్తూ అంతరంగ శుద్ధి బయటపడుతుంది. ధ్యానం అనేది మనలోని లోపాలను తొలగిస్తుంది. దాని ద్వారా అంతరంగ శుద్ధి ఏర్పడుతుంది, అంటే మనలోంచి బయటికి వస్తుంది అన్నమాట. Thank you.